అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్డీటీని పరిరక్షించాలని ఆర్డీటీ లబ్ధిదారులు, అభిమానులు, ప్రజా సంఘాల నేతలు గురువారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెవెన్యూ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్డీటీ అభిమానులు బండల రామాంజనేయులు, మిద్దె ఓబులేష్, వీరన్న, వీరాంజనేయులు, రామదాసులు మాట్లాడుతూ రూరల్ డెవలప్మెంట్ ట్రస్టు కరువు జిల్లాలో ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్న ఆర్డీటీకి ఎఫ్సీఆర్ వెంటనే రెన్యువల్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ పుణ్యావతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డిటి అభిమానులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కొనసాగించాలి ఆర్డిటి ఆశయాలను, కొనసాగించాలి ఆర్డిటి ఆశయాలను, కొనసాగించాలి ఆర్డిటి ఆశయాలను, వర్ధిల్లాలి ఆర్డిటి ఆశయాలు, వర్ధిల్లాలి ఆర్డిటి ఆశయాలు.
ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి. అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏను వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏను వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ను వెంటనే. నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి. అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏ వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే. Save R D T.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
పేదల పెన్నిది, పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది. అమలు చేయాలి ఎఫ్సిఆర్ వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే. ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, ఆర్డిటి పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ఆర్డిటి పైన కేంద్ర
Save R D T, save R D T, save R D T. నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి. అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే, అమలు చేయాలి ఆర్డిటికి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే.
అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును ఆర్డీటీకి వెంటనే. Save R D T, save R D T, save R D T. ప్రాణాలైనా ప్రాణాలైనా అర్పిస్తాం, ఆర్డిటిని కాపాడదాం. ప్రాణాలైనా అర్పిస్తాం,
వాయిస్ పెద్దది.
ప్రాణాలైనా కా- ప్రాణాలైనా అర్పిస్తాం. Save R D T, save R D T, save R D T.
Hi, నేనండి మీ నాగ మహేష్ని. Please do subscribe to Vennela T V. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి తెలియజేయండి, ఎంజాయ్ చేయండి. Thank you very much.